ఓయ్ లాస్ట్ బెంచెస్, ఓయ్ లేట్ కమ్మర్స్, పద పద పద. ఓయ్ ప్రసాద్, my self.
ఏటండి వీళ్ళందరూ ఎక్కడ అల్లరి చేస్తున్నారు అని అనుకుంటున్నారు కదా, అయితే ఒక్కసారి నేను చెప్పేది శాంతం ఆ శాంతం వినేసేయండి. ఇడ్లీ వడ పూరి కాదు కాదండో, ఇడ్లీ వడ ఉప్మా చక్కగా అలా పెట్టుకొని ఇదిగో ఇలా తింటూ కబుర్లు చెప్పుకుంటున్న అన్నయ్యలు, ఇంకోవైపు అక్కయ్యలు, వాళ్ళతో పాటు నేను. నేను కనపడలేదు కదా, ఇంకా కొంచెం ఆగండి కనిపిస్తాను. వచ్చేసానండి నేను కూడాను. టిఫిన్ చేస్తూ టిఫిన్ చెయ్యాలని అప్పటికే ఆకలి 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 అంటూ కరకరలాడుతున్న ఈ ఆకలిని అలా అలా ఉబ్బ పెడదామని ఇదిగో ఇలా చక్కగా ఇడ్లీ ఉప్మా వడ తినేసేసామా. ఈలోపు ఇంకో అన్నయ్య గారు వచ్చేసి ముచ్చట్లు మొదలుపెట్టేశారు. ఈ ముచ్చట్లకి ఆన్సర్ ఇస్తూనే మా అమ్మాయి తీసుకొచ్చిన తిరుపతి లడ్డు అందరికీ ప్రసాదం కొంచెం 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 అలా ప్రసాదం పంచుతూ చక్కగా ఇంతకీ ఏ ప్రసాదం అన్నది చెప్పానుగా, తిరుపతి లడ్డు. ఈ లడ్డుని తలా కొంచెం అక్కడ ఉన్న అన్నయ్యలకి పెట్టాను, ఇటువైపు అక్కయ్యలకి పెట్టాను. నేను కూడా కొంచెం ఆల్రెడీ ముందే తినేసి తీసుకెళ్ళాలండి. ప్రసాదం వెంకన్న స్వామి ప్రసాదం అలా చేతికి రాగానే ఇలా తినటానికి ఎంత ఇష్టపడతానో కదా ఇష్టపడతామో కదా మనమందరం. ఇదిగో ఆ అక్కయ్యలు క్లాస్మేట్స్ ఆలోచనలు ముచ్చట్లు వేసుకుంటున్న టైంలో అదే టైంలో మా వారు వచ్చారు. ఏంటక్కా ఏంటక్కా అంటూ నేను కూడా వెళ్ళానా, ఆ ముచ్చట్లలో నేను కూడా బా భాగం పంచేసుకున్నానండి. ఓయ్ అక్కడి నుంచి అదిగో వాళ్ళంత దూరాన ఉన్న ఇంకా మిగతా ఫ్రెండ్స్ ఉన్నారే, మా వారిని పిలుస్తూ ఉన్నారు, ఏంటమ్మా ఇప్పటిదాకా వచ్చా, ఇంత లేట్ అయిందేంటి అని అంటూ పిలవటం వల్ల ఇదిగో ఇదిగో వస్తున్నాను అంటే అలా తుర్రుమనేశారు మా వారు. సరే ఇంకొక అన్నయ్య గారు వచ్చి ఇదిగో ఇలా వాళ్ళ క్లాస్మేట్స్తో ముచ్చట్లు చెప్తూ ఉండంగా నేనైతే చక్కగా అలా కళ్యాణ మండపంలోకి వెళ్ళాను. ఎక్కడ ఈ కళ్యాణ మండపం నేను ఇందా నుంచి చెప్పలేదు కదా, ఇంతకీ ఈ ప్రోగ్రామ్ అంతా ఏంటి, ఈ ఈ పిల్లల అల్లరేంటి, ఈ సందడేంటి అన్నది అనుకుంటున్నారు కదా, ఆ సందడి ఆ అల్లరి చెప్తా. ఇంతకీ ఈ కళ్యాణ మండపం ఎక్కడ? చీరాల. ఎక్కడ ఈ గెట్ టుగెదరు? చీరాలలోనేనండి. చీరాల పద్మశాలీల కళ్యాణ మండపం. అవ్వారు శ్రీనివాస్ గారు మేనేజ్ చేస్తూ ఉంటారండి. దానికి సంబంధించిన మంచి చెడు అవ్వారు శ్రీనివాస్ గారు చేస్తారు. అసలు ఇంకొంచెం ఆగండి, మీకు కబుర్లతో చక్కగా కాలక్షేపం చేస్తూ ఎంజాయ్ చేస్తూ చివరి దాకా చూడండి. ఇదిగోండి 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 హలో ఫ్రెండ్ అంటూ ఈ రేమండ్స్ వారు, అవునండి చీరాలలో రేమండ్స్ షాప్ ఉంది చూసారా, చాలా మంచి పెద్ద షాప్ అండి. ఈ అన్నయ్య గారు, ఆ పక్కన సంపత్ అన్నయ్య గారు, ఇంకోవైపు ఉదయ్ కుమార్, ఈ అన్నయ్య పేరు మర్చిపోయానండి, సారీ అన్నయ్య గారు, ఏమనుకోవద్దు. అలానే విన్నకోట గారు, అలానే సంపత్ గారు, ఇంకోవైపు కాసిం అన్నయ్య గారు, ఇంకోవైపు అక్కలు, వీళ్ళందరూ ముచ్చట్లేసుకుంటూ ఉంటే అసలు ఈ విన్నకోట అన్నయ్య గారు రా రా అంటే అదేనండి ఆటలకి రండి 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 అని అంటూ అబ్బా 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 చిన్ననాటి రోజులు ఎలా గుర్తు తెచ్చుకుంటూ ముచ్చట్లు వేసుకుంటూ అలా మాట్లాడుతూ ఉంటే నేను ఒక చిన్న వీడియో తీసానా, ఈలోపుగా ఇంకొక పూర్ణ అన్నయ్య గారు వచ్చేసారు ఫ్లవర్ బోకే తీసుకొని. సరే ఇంకొక మావయ్య గారు వచ్చారు, ఈయన మావయ్య గారు అవుతారని సత్యం గారండి ఈయన పేరు. ఇదిగో మా కోడలు రానే వచ్చింది. ఆ కోడలతో కబుర్లు చెప్తూ ఉండంగా ఇదిగో ఇందాక చెప్పాను చూసారా అవ్వారు శ్రీనివాస్ గారు అని చెప్పి, ఈ ఫ్లవర్ బొకే తీసుకుంటున్న వారు అవ్వారు శ్రీనివాస్ గారు, ఆ పక్కనున్న సతీష్ అన్నయ్య గారు, ఈలోపు ఈ పక్కనున్నది మా వారండి. వీళ్ళందరూ ఫోటోలు తీసుకుని చక్కగా ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు అస్సలు చూడండి వాళ్ళ అల్లరి ముచ్చట్లు అన్నీ చూడండి. ఎక్కడికి వెళ్ళారో తెలుసా? ఇంతకు నేను విషయం ఏం చెప్పలేదు కదా మీకు. వీళ్ళు లాస్ట్ ఇయర్ యాభై సంవత్సరాలైన శుభ సందర్భంలో చక్కగా గెట్ టుగెదర్ చేసుకున్నారు. ఆ స్వీట్ మెమరీస్ మర్చిపోకుండా ఇంకా మళ్ళీ అలా పెనవేసుకుపోవాలని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంటే ఈ ఇయర్ కూడా మొదలు పెట్టేశారండి. లాస్ట్ ఇయర్ మార్చి తొమ్మిదో తేదీనో పదో తేదీనో పెట్టారండి. మళ్ళీ ఈ ఇయర్ ఎప్పుడు పెట్టారో తెలుసా? ఇదిగో ఇప్పుడు నిన్నే అయిందండి ఫంక్షను, గెట్ టుగెదరు. ఇదిగో చూసారా అసలు అసలు టీచర్ లాగానే అసలు ఆ కమాండింగ్ చూసారా ఈ విన్నకోట గారు. రండి రండి, ఎంతసేపు వచ్చేది, ఇంత లేటా వచ్చేది, మీరు ఎంతసేపటికి వచ్చేది అని చెప్పి అసలు టీచర్ గారు డిమాండ్ చేస్తారు చూసారా. అలా కామెంట్ చేస్తూ డిమాండ్ చేస్తూ అసలు అలా చేస్తే నిజంగా కొత్తగా చూసే వాళ్ళకి ఈయన టీచరేమో అని అనుకునే లోపు ఇదిగో వెళ్ళి ఆ బెంచ్లో కూర్చున్నారండి. ఇంకా అటెండెన్స్ తీసుకుంటున్నారండి ఇంకో సారు. ఆ సారు పేరు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పేరు ప్రసాదు అనగాల చూసారు ఎలా పలికారు. మోహన్ అన్నయ్య గారు, అలానే ఇంకొక అన్నయ్య పేరు ఆచంట అన్నయ్య గారు, ఇలా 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 ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పిలుస్తూ అదిగదిగదిగదిగ ఆ వెనక వెళ్ళి ఆ అక్కల్ని కూడా ఒక్కసారి హాయ్ జ్యోతి, రాజ్యలక్ష్మి, ఇందిరా అని చెప్పి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పిలుస్తూ శ్రీనన్నయ్య ఇంకిట్ల ఇట్లా ఇట్లా అందరి పేర్లండి. ఏమండి ఏమనుకోవద్దు అన్నయ్యలు, కొంతమంది పేర్లు ఆ ఈ స్పీడ్లో మర్చిపోయాను అంతే, ఇంకేం లేదు. అలానే ఇందాక చెప్పాను చూసారా రేమాన్స్ గారు అని చెప్పి, ఆ జగన్ అన్నయ్య, ఆలపాటి గారు, పూర్ణ అన్నయ్య, వీళ్ళందరూ ఉన్నారు. అందరూ చక్కగా ఈ అటెండెన్స్ సరదాగా వాళ్ళ చిన్ననాటి రోజులు గుర్తు తెచ్చుకుంటున్న మా కాసిం అన్నయ్య గారు. ఆ తర్వాత చక్కగా మళ్ళీ ఎక్కడికి వచ్చారు? ఇదంతా కళ్యాణ మండపం దగ్గర అందరం చక్కగా కలిసి టిఫిన్లు చేసి ఆ తర్వాత స్కూల్కి వెళ్ళి స్కూల్లో మేము ఇక్కడ కూర్చున్నాం, ఇక్కడ చదివాము, ఇక్కడ ఇది చేసామని చెప్పి ముచ్చట్లు వేసుకొని ఆ తర్వాత ఇదిగో మళ్ళీ కళ్యాణ మండపానికి వచ్చేసారండి. ఈ టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ రోజు రోజుకి అంటే సంవత్సరానికి సంవత్సరానికి చిన్నవాళ్ళు అవుతున్నారా పెద్దవాళ్ళు అవుతున్నారా చెప్పనా? మరి లాస్ట్ ఇయర్ చేశారు, అంతకుముందు సంవత్సరం చేశారు, అంతకుముందు చేశారు. ప్రతి సంవత్సరం గెట్ టుగెదర్ చేయటం వల్ల ప్రతి సంవత్సరం వీళ్ళు రోజు రోజుకి చిన్నవాళ్ళు అవుతున్నారండి. మరి అంతే ఉత్సాహంగా ఇదిగో ఇలా అందరు ఫ్యామిలీస్తో చక్కగా వచ్చి కలిసారండి. ఇంతకీ ఈ టెన్త్ క్లాస్ బ్యాచ్ ఏ ఇయర్ అనుకుంటున్నారో తెలుసా? యాభై ఒకటో సంవత్సరం అండి ఈ సంవత్సరము. అలానే అవ్వారు శ్రీనివాస్ గారి అన్నయ్యకి చిరు సత్కారం చేయాలని ఫ్రెండ్స్ అందరు నిర్ణయించుకున్నారండి. ఎందుకు ఏంటి అని ఒక చిన్న డౌట్ వచ్చిందా? మరి టెన్త్ క్లాస్ బ్యాచ్ కదా వీళ్ళంతా, మరి ఒక్క అన్నయ్యకే ఎందుకు ఈ చిరు సన్మానం సత్కారం చేయాలని అనుకుంటున్నారు అన్న డౌట్ వచ్చిందా? చూడండి అందరు ఎలా ఆ ఫ్రెండ్స్కి ఎలా కలిసి ఒక చోటకి చేరుతున్నారో అది గమనించండి. ఎందుకు చేయాలనుకుంటున్నారు చెప్పనా? ఈ టెన్త్ క్లాస్ ఈ సంవత్సరం మనమందరం కలుద్దాము పలాని రోజు అని చెప్పి ఆర్డర్ పాస్ చేసింది ఎవరో తెలుసా? ఆ బాస్ ఎవరో తెలుసా? ఉండండి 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 ఉండండి. అద్దుకో మిడిల్లో ఫ్లవర్ బొకే తీసుకొని నుంచున్నారు చూసారా? ఆ శ్రీనివాస్ అన్నయ్య గారు, అవ్వారు శ్రీనివాస్. చీరాలలో అవ్వారు బుచ్చయ్య షాపు అంటే మంచి పేరండి, మంచి బిజినెస్, శారీస్కి సంబంధించిన బిజినెస్ చాలా చాలా బాగుంటుంది. నేను ఈ మాటలు మీతో చెప్తున్నాను కదా, ఈ పేరు వినగానే అవును కదా ఇది మన ఊరే కదా, మన ఊర్లోనే కదా అన్న ఆలోచన కూడా మీకు వస్తుందండి. అందుకే చెప్పాను అవ్వారు బుచ్చయ్య షాపు అంటే మంచి బట్టల షాపు అని. సరే, ఇక్కడ టెన్త్ క్లాస్ బ్యాచ్కి గెట్ టుగెదర్ చేసుకుంటే నేను బిజినెస్ గురించి నాకెందుకు చెప్పబ్బా, అవునా కదా? ఇప్పుడు అబ్బాయిలు అన్నయ్యలు మొత్తం వచ్చి చక్కగా ఆ అన్నయ్యకి విషెస్ చెప్తూ ఇదిగో ఈ పక్కన అక్కలు కూడా వచ్చేసారు. నాకు ఎంత ఛాన్స్ అండి, ఒకవైపు అన్నయ్యలు ఇంకోవైపు అక్కలు అలా నుంచున్నప్పుడు నేను ఇదిగో ఇలా వీడియో తీయటం భలే భలే కదా. ఇప్పుడు చూడండి మా కాసీం అన్నయ్య గారు అలా వెళ్తూ ఉంటే విన్నకోట గారు రండి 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 బ్రదర్ అని అంటూ అలా వేస్తూ ఇదిగో ఫోన్ అలా తీసుకుంటే మీకెందుకు విన్నకోట గారు మీరు అలా నుంచోండి నేను చక్కగా వీడియో ఫొటోస్ తీస్తానని నేను చూసారా ఆ ఫోన్ని ఎంత పదిలంగా పట్టుకొని పక్కన నుంచున్నారు. అసలే ఫ్రెండ్ ఫోను మరి జాగ్రత్తగా కట్టి పెట్టుకోవాలి కదా, అదే విషయము. ఈ ఫ్రెండ్స్ అందరూ అలా నుంచొని అలా ఒక చిన్న వీడియో ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇంకా చూడండి వీళ్ళందరూ ఎక్కడ ఎలా ఎలా అల్లరి చేస్తారో. మీరు స్కిప్ చేస్తారా? మీ ఇష్టమండి. చూడాలనుకుంటున్నారా? అయితే ఎంజాయ్ చేస్తూ చూడండి. నాకు ఎంత మంచి అవకాశమో. స్నేహమేరా జీవితం అంటే ఆ ఫ్రెండ్స్ అందరూ ఎలా చక్కగా కలిసిపోయి ఆటలు ముచ్చట్లు వేస్తూ ఉంటే నేను ఇదిగో అలా వీడియోలు తీస్తూ ఇలా వస్తూ ఉండంగా నన్ను చూసి వెంటనే ఈమె వాటర్ తాగటం ఆపేసేసింది మా శైలజ గారు. నేను ఆమెకు తెలియకుండా ఎలా వీడియో తీసానో చూసారా? అసలే వేసవికాలం వస్తున్నది, వేసవికాలం మంచినీళ్ళు చేతిలో బాటిల్ ఉందనుకోండి మనం ఏం చేస్తాం, మధ్య మధ్యలో తాగుతాం కదా. అలా తాగుతూ ఉండగా ఇలా వీడియో తీసుకుని ఇదిగో ఇటు పరిగెత్తేసానండి. మళ్ళీ ఇంకా కొన్ని గ్రూప్ ఫొటోస్ దిగుతూ ఉండగా నేను ఎందుకు వదిలేస్తానండి, అలా తీస్తూ ఉండగా కుమారస్వామి అన్నయ్య గారు వాళ్ళ మిస్సెస్తో కొంచెం అంటే కొంచెం లేట్గా వచ్చారు. మరీ కొంచెం లేట్ కాదండి, చాలా లేట్గా వచ్చారు. అప్పటికే లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది, మరి టూ మచ్ లేట్ కదా. సరే ఆ అన్నయ్య గారు కూడా వచ్చి అలా కలిసి ఇదిగో ఇలా షేక్ హ్యాండ్స్ ఇస్తూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చాలా బాగా చేశారు, చాలా బాగుంది అని చెప్పి ఇంత మంచి ఈగా ఈ ఫ్రెండ్స్ని అందరినీ ఇలా కలవటానికి చేసినందుకు చాలా thank you అని చెప్పి ఇందిరా మేడం గారు ఒక చిన్న పెన్ను, మంచి పెన్ను గుర్తుగా ఇచ్చేశారా. ఆ పక్కన అక్కలందరూ అలా వచ్చారు. ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ రావాల్సిందేనండి, కానీ దూరం దూరంగా ఉన్నవారు ఇంకా బలరాం అన్నయ్య గారు అమెరికాలో ఉన్నారు, ఆరణి లక్ష్మి గారు ఆమె హైదరాబాద్లో ఉంది. వాళ్ళందరూ కొంతమంది దూరంగా ఉన్న వాళ్ళు వచ్చారు, కొంతమంది ఆ టైంలో రావటానికి కుదరక రాలేదు. అలానే ఇందాక చెప్పాను చూసారా, కుమారస్వామి అన్నయ్య గారు కొంచెం లేట్గా వచ్చారని వాళ్ళ ఫ్యామిలీ. ఈలోపు జ్యోతక్క వాళ్ళ హస్బెండ్ వీళ్ళు ముచ్చట్లేస్తూ ఉంటే చక్కగా ఎంత చక్కగా ఈ బావగారు కొంచెం ఆగండి పాటలతో మనల్ని అందరి అలరిస్తూ ఉంటారండి. నాకు ఎందుకు బ్యాడ్ లక్ అన్నాను అన్నది కొంచెం ఆగిన తర్వాత చెప్తాను. ఎంత చక్కగా మీరందరూ ఇలా కలవటం అంటే జ్యోతక్క మా వారు ఈ అన్నయ్యలు వీళ్ళందరూ క్లాస్మేట్స్. మరి నేను కొంతమంది ఫ్యామిలీస్ వెళ్ళాం కదా, అలా వెళ్ళిన వాళ్ళలో అలా వచ్చిన వాళ్ళలో ఈ బావగారు. కానీ లక్ అండి మా జ్యోతక్కకి ఎంత చక్కగా ఇద్దరికీ ఆ మాట కలిసి ఎలా, అమ్మా ఇప్పుడే చెప్తానా నేను, కొంచెం అయిన తర్వాత చెప్తానండి, ఏనండి చూడండి, స్కిప్ చేయమాకండి. ఇదిగో ఈ ఈ ఈ సారు అలా దండ తీసుకొచ్చి ఈ శ్రీనివాస్ అన్నయ్య గారిని అలా సన్మానిస్తూ ఉంటే ముచ్చటేసి ఒక చిన్న వీడియో తీసానా. ఈలోపు మా ఇందిరక్క, హాయ్ లచ్చక్క ఎలా ఉన్నావు, బాగున్నావా అంటూ ఆల్రెడీ ఒకసారి పలకరించింది. ఇలా ఫోటోలు వీడియోలు తీస్తూ ఉండగా చూడండి నన్ను ఎంత టీచ్ చేస్తుందా, నన్నేనా నన్నేనా లచ్చక్క అని పిలుస్తున్నావు అని. మరి నాకు మన లచ్చక్క ఛానల్లోనే కదండి ఈ వీడియో అప్లోడ్ చేస్తుంది. ఈలోపు ఆలపాటి అన్నయ్య గారు స్వీట్స్ తీసుకొచ్చి వాళ్ళ ఫ్రెండ్స్కే ఇస్తున్నారు, చూస్తున్నారా. మరి మేము కూడా ఇక్కడ ఉన్నాం సార్ అని అంటూ మేము కూడా ఒక చిన్న స్వీట్ తీసుకున్నానండి. వాళ్ళ ఫ్రెండ్స్ బట్టికి ఎంత చక్కగా ఎంత ప్రేమగా ఇష్టంగా తీసుకోమ్మా తీసుకోమ్మా అని చెప్పి అలా తీసుకొచ్చి ఇస్తూ, ఆ తర్వాత ఇందాక చెప్పాను కదా బావగారు మంచిగా పాట పాడతారు, బావగారు బాగున్నారా అంటూ. చూసారా, ని నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో అంటూ ఆ పాటలు పాడుతూ ఉంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు చక్కగా తిని, అదేనండి మధ్య మధ్యలో స్నాక్స్ వచ్చినాయి, ఆ స్నాక్స్ తింటూ జ్యూస్ తాగుతూ ఈ అక్కగారు బావగారు చక్కగా అలా పాట పాడుతూ ఉంటే మేమందరం అలా శ్రోతలాగా వింటూ ఉంటే, ఇదిగో ఇంకొక పాట పాడతానుండు అని అంటే ఇదిగో సౌండ్ ఇదిగో ఇలా పెంచు ఇలా తగ్గించు అని చెప్పి విన్నకోట గారు అబ్బబ్బబ్బబ్బా భలే జోకులేస్తూ ఉంటారే ఈ విన్నకోట గారు. అలా ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి చూసారా, ఇంకొక అన్నయ్య గారు వచ్చి వాళ్ళ క్లాస్మేట్స్ని ఎంత చక్కగా పలకరిస్తున్నారో ఆ అన్నయ్య గారు జడ్జిగా పనిచేశారండి. ఈ వెనక అరే మళ్ళీ మళ్ళీ బాదం పాలు వచ్చేసినాయండి. ఇందాక స్నాక్స్ అదే స్నాక్స్ స్వీట్స్ అవన్నీ తీసుకొచ్చారు, ఇప్పుడు బాదం పాలు. అసలు భలే ఈ టైం ఎలా గడిచిపోయిందో వాళ్ళకే తెలియదండి. అది ఎప్పుడు తె ఎప్పుడు గమనించామో తెలుసా? సాయంత్రం ఎన్ని గంటలకి ఎవరికి వాళ్ళు ఊర్లు వెళ్ళాలి అని ముందుగానే ప్లాన్ చేసుకొని ఇన్ని గంటలకు కలవాలి, ఇన్ని గంటల దాకా మనం ఉండాలి అనుకున్న వాళ్ళు సాయంత్రం ఆరు గంటల కళ్యాణ మండపంలోనే ఉండిపోయారండి. మరి ఈ పిల్లలు సిసింద్రిలా చిచ్చుబుడ్లా చెప్పండి. మరి ఇప్పుడు ఈ టెన్త్ క్లాస్ వాళ్ళు ఇప్పటికింకా మేము చిన్నవాళ్ళమే అని అనుకుంటూ ఎంత చక్కగా ముచ్చట్లేసుకుంటూ నాలుగు మూడున్నర నాలుగు గంటలకు వెళ్దాం అనుకున్న వాళ్ళు సాయంత్రం ఆరు ఆరున్నర దాకా ఈ మండపంలోనే ఉండి ఇలా మా బావగారు ఏం పాట పాడుతున్నారో తెలుసా? నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని. మా అక్క ఏమంటుందో తెలుసా? కన్నులలో చూసుకొందు నిన్నే నా స్వామి అంటూ వాళ్ళిద్దరు అలా పాట పాడుతూ ఉంటే ఆ ఎదురుగా కూర్చున్న మా అక్కలు ఏం చేస్తున్నారో స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. ఆ పక్కన కనిపిస్తుంది చూసారా చైర్స్, ఆ చైర్స్ ఎందుకు అలా రౌండ్గా వేశారంటారు? కొంచెం ఆగండి, మీకే తెలుస్తుంది. ఏంటి ప్రతిదీ మీకే తెలుస్తుంది మీకే తెలుస్తుంది అంటే మరి చూసే మీకే కదా అర్థమయ్యేది. చూసారా ఈ అక్కలు ఎంత చక్కగా ఆ తన్మయత్వంతో ఎంత చక్కగా ఆ పాటలు వింటూ అర్రే మాకు కూడా పాడాలని అనిపిస్తుంది కానీ అమ్మ హమ్ చేయటమే మనసులోనే బయటికి పాడలేము అనుకుంటూ చూడండి అక్కగారు బావగారు ఎంత చక్కగా ఆ పాటలు పాడుతూ ఉండగా శ్రీనివాస్ అన్నయ్య వీళ్ళకి మీ మీరు మంచిగా పాడారు అని చెప్పి చిన్న ప్రజెంటేషన్గా ఒక గిఫ్ట్ ఇచ్చేశారు. ఈలోపు శైలజ మేడం శైలజ గారు ఇలా వచ్చేసి నేను కూడా ఈ పాట పాడతాను, మీరు ఆ పాట పాడతారా అని ఇద్దరు మాట్లాడుకుంటూ బావగారితో కలిసి ఈ శైలజ గారు కూడా ఒక చిన్న సాంగ్. నిజంగా అండి ప్రతిసారి ఇంత మంచిగా పోటా పోటీగా పాటలు అయితే పాడతామండి, ఎంజాయ్ చేస్తూ ఆ అదే దాన్ని ఏమంటారు ఆ పాటల్ని ఇప్పుడున్న పాటలకి పాత పాటలకి ఎంత తేడా ఉంటుందో మీకే తెలుసు కదా. ఆ పాత పాటలు వింటూ ఆ పాటల్లో మీనింగ్ కనుక తెలుసుకున్నామనుకోండి ఎప్పటికీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎంత చక్కగా ఎంత మంచిగా ఉంటారు అన్నది పాత పాటల్ని వినాలి, తరించాలి, ఆనందించాల్సిందేనండి. ఈలోపు బావగారు అన్నారు, నేనేమన్నా మీకు బోరు కొట్టిస్తున్నానా అని అంటే, లేదు లేదు మీరు ఇంత మంచిగా పాడటం మాకు చాలా ఆనందంగా ఉంది అని విన్నకోట గారు వచ్చి అలా ఒక సరదాగా మా అందరిని ఇంకొకసారి నవ్విచ్చేసి ఆ అక్కతో ఒక పాట పాటిస్తూ ఉండగా ఆ పాట అయ్యేలోపు చూసారా మా వాళ్ళందరూ క్లాప్స్ కొట్టడానికి రెడీ అయిపోయారు. మా బంగారం అంటూ చూసారా ఎంత లక్కీ ఛాన్స్ జ్యోతక్క రాజ్యలక్ష్మక్క ఫ్రెండ్ని అలా మెచ్చుకోవటం బాగుంది కదా. అలానే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ పరిచయం చేసుకోవటం.
కాసిం అన్నయ్య, అలానే శ్రీమన్నారాయణ గారు, అలానే ఇంకెవరు లాయర్ గారు, జడ్జి గారు, ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి వాళ్ళ పేర్లు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ఉంటే ఈలోపు సత్యం బా బావగారు ఇదిగో ఇలా నేను అని చెప్పి చెప్తూ, ఈలోపు మావారు నేను అని చెప్పి నా పేరు లక్కాకుల నాగేశ్వరరావు, మా మిస్సెస్ పేరు లక్కాకుల లక్ష్మి, అదేనండి నా నేనేనండి మీ లచ్చక్కని లక్కాకుల లక్ష్మి అని చెప్తూ ఇదిగో నా గురించి కొంచెం అలా చెప్తూ ఉంటే అబ్బబ్బబ్బబ్బ భలే ఆనందం వేసిందండి. మావారైనా ఇంత చక్కగా చెప్తున్నారని ఆశ్చర్యపోయి అలా మా వారెంక చూస్తూ ఇదిగో ఇలా దండం పెట్టేసేసి అలా వచ్చేసాం. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక అన్నయ్య గారు, అలానే ఈ మా ఈ బావ మావయ్య వచ్చేసి బావ సత్యం బావ గారు వచ్చేసి ఇదిగో ఇలా అని చెప్పి ఒకటి తర్వాత ఒకటి అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ స ఈ అన్నయ్య గారు వాళ్ళ మిస్సెస్ని పరిచయం చేస్తూ ఒక పాట పాడారు. ఆ తర్వాత ఈ అన్నయ్య గారు, అలానే తడవర్తి మోహన్ అన్నయ్య గారు, అలా ఏమండి అన్నయ్యలు ఒక్కొక్కసారి ఈ మాట్లాడేటప్పుడు స్పీడ్ మీద మీ పేర్లు గుర్తుకు రాక చెప్పలేకపోయానే కానీ ఏమీ అనుకోవద్దు. అలానే ఈ ఈ మేడం గారు చాలా చక్కగా చాలా మంచిగా పాట పాడిందండి. షార్ట్గా ఇంకో వీడియో అప్లోడ్ చేస్తానండి. మరి ఆలపాటి గారు వాళ్ళు ప్రయాగ వెళ్ళారంటండి. అందుకని ప్రయాగ నుంచి నీళ్లు తీసుకురావడం మా అందరి మీద ఇదిగో ఈ సత్యం మావయ్య గారు ఇలా నీళ్లు చల్లటం, అదేనండి మా మా అందరి మీద అలా ఆ వాటర్ని అలా చల్లి ఇది చేస్తూ ఉండగా ఆ వీడియో ప్రతి క్షణం నేను ఇలా వీడియో తీసి అలా మీతో షేర్ చేసుకోవడానికైతే నేను రెడీ అయ్యానండి. ఎలా ఉంది నా వీడియో? మీకు బోరు కొడుతుంది కదా? బోరు కొడుతుంది కదా, ఏం చేయాలబ్బా? బోరు కొట్టేటట్టు మాట్లాడుతున్నానంటారా, ఆపేసేయమంటారా? కాదండి. మరి మా అన్నయ్యలు ఊరుకుంటారా? మా అన్నయ్యల సంగతి పక్కన పెట్టండి, అసలు ముందు మా వారు ఊరుకోరు. మా ఫ్రెండ్స్తో నేను ఇంత చక్కగా tenth class get together plan చేసుకుంటే నువ్వు వీడియో తీసి ఎందుకు చక్కగా వాయిస్ ఇవ్వలేదు, ఎందుకు వీడియో అప్లోడ్ చేయలేదని అరిస్తే నేనేం చేయాలి? అందుకని తప్పదండి, వీడియో ఆసాంతం మీరు చూడాల్సిందే. స్కిప్ చేయకుండా చూస్తే మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇదిగో ఇలా మేము కూడా అలా ఆ నీళ్లు జల్లించుకొని ఆ తర్వాత ఎంతమంది ఫ్రెండ్స్ అందరూ తాతాచారి గారు, అలానే ఈ ఫ్రెండ్స్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి ఇదిగో ఆలపాటి గారు కూడా మళ్ళీ నీళ్లు తీసుకొచ్చింది ఆలపాటి అన్నయ్య గారే. ఆయన ఆ అన్నయ్య అలా నీళ్లు జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడండి స్కిప్ చేయకుండా మీకు చూస్తే నాకు ఇంత మంచి అవకాశం కల్పించిన మా వాళ్ళందరికీ ఒక్కసారి ఓ వేసుకుంటున్నానండి నేను. మైకు నేను నేను కూడా మైక్ తీసుకొని ఇలా మాట్లాడతానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. కుర్చీలాట మొదలెట్టేశారు. మ్యూజికల్ చైర్ అండి. వాళ్ళైనా నేను కూడా ఆడతా నేను అని నేను. కానీ ఈ ఆర్గనైజ్ చేయాలి అంటే ఎవరు, మరి నేనే అని చెప్పి నాకు ఈ బాధ్యత అప్పచెప్పారు అన్నయ్య వాళ్ళు. ఇంకా మొదలు పెట్టేశారండి కుర్చీల ఆట. ఎవరు విన్ అవుతారు అని తెలుసుకోవాలనుకుంటే మరి తప్పదు కదా. నేనేం చేస్తున్నానో చూస్తున్నారా?
హ్మ్. ఒక సాంగ్ పెట్టినప్పుడు ఆపమన్నప్పుడల్లా నేను ఒక రౌండ్ ఏస్తున్నాను. నేను రౌండ్ వేసినప్పుడు ఆహ్, హ్మ్, పాటను ఆపేస్తున్నారు. అది వాళ్ళకి గుర్తు. నేను ఎప్పుడు నేను రౌండ్ తిరుగుతానా అని చెప్పి మా వాళ్ళందరూ నా ఎంక చూస్తున్నారు తిరగటం మానేసేసి. అలా అలా కాదండి మీరు తిరగాల్సిందేనో అక్కలు అని చెప్పి వాళ్ళని ఆట పట్టిస్తూ నేను ఇలా ఆడించడం అయితే చేశానండి. ఇరవై చైర్లు కాస్త పది చైర్లు, పది చైర్లు కాస్త ఐదు, ఐదు కాస్త ఒక్క చైరు. ఎవరు గెలిచారు చూసారా? వీళ్ళే విన్ అయ్యారండి ఈ ఇద్దరు. ఫస్ట్ రన్నరప్ ఇద్దరికి ప్రైజ్. ఎవరు వస్తారు, ఎవరు గెలిచారు, ఎవరు ఏంటి ఏంటి అని ఎవరికి వాళ్ళు యాంగ్జైటీగా చూస్తూ ఉన్నారా? ఎవరు గెలుస్తున్నారబ్బా, ఎవరు గెలుస్తున్నారబ్బా, చూడండి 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 చూడండి. అమ్మ నాకైతే రొప్పేసి వచ్చే రొప్పు వచ్చేసిందండి. అమ్మ మొత్తానికి వదినమ్మ గెలిచింది. ఇప్పుడు ఈ వదినమ్మకి ఒకళ్ళ తర్వాత విన్ అయిన వాళ్ళకి, తర్వాత రన్నరప్కి ఇద్దరికి ఇదిగో ఇలా చిన్న చిన్న ప్రైజులు అయితే శ్రీనివాస్ అన్నయ్య గారు ఇచ్చేశారు. ఇంకేంటి నెక్స్ట్ భోజనానికి వెళ్దామని ప్రిపేర్ అయ్యామండి. ఈలోపు నన్ను పిలుస్తున్నారు. ఏమని పిలుస్తున్నారో మీరే చూడండి ఒక్కసారి.
Lucky Lachakka ఒక్కసారి ఇక్కడికి రావాలి. అవ్వారు శ్రీనివాసరావు చేసిన అరేంజ్ చేసిన ఈ పార్టీలో మ్యూజికల్ చైర్స్ని చక్కగా కండక్ట్ చేసి విన్నర్స్ రన్నర్స్ ప్రైజులు ఇచ్చి శ్రీనివాసరావు స్పాన్సర్ చేసిన ప్రైజును అందరికీ ఇచ్చాము. ఇప్పుడు నీకు కూడా ఇస్తున్నాను.
ఇంత మంచి అవకాశం కల్పించి నాకు కూడా యాంకరింగ్ చేసే అవకాశం ఇచ్చిన శ్రీనివాస్ అన్నయ్య గారికి చాలా చాలా thanks. అలానే ఇందాక నేను మాట్లాడదాం అనుకున్న రెండు మాటలు, అది కూడా మా వారి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. నేను మాట్లాడుతూ ఉంటే మా వారు వీడియో తీస్తున్న ఆ కిక్కే వేరు కదా.
విన్నారుగా, ప్రేమతో మా అక్కలు Lucky Lachakka ఒక్కసారి రావాలి అని చెప్పి అలా పిలుస్తూ ఉంటే, నా పేరుని అలా అందరూ అలా పిలుస్తూ ఉంటే భలే హ్యాపీగా అనిపించిందండి. ఇక్కడే నేను నా గురించి నేను ఇంకొకసారి మా వాళ్ళందరికీ పరిచయం చేసుకున్నానండి. లాస్ట్ ఇయర్ కొంతమంది రాని వాళ్ళు ఉన్నారు, ఈ సంవత్సరం వచ్చిన వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళకి నేను మేము ఎవరని తెలియదు అని కొంతమంది పర్సనల్గా పరిచయం చేసుకున్నారు కదా మైక్ తీసుకొని. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను ఇలా ఇన్ని సంవత్సరాల నుంచి నా వర్క్ చేస్తున్నాను. అలానే నాకు రెండు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఒక యూట్యూబ్ ఛానల్ పేరు నక్షత్ర బ్యూటీ ఎంపైర్, ఇంకొక ఛానల్ పేరు ఇదిగో మన Lucky Lachakka అని చెప్పి అలా చెప్తూ నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఎలా ఉన్నాను, ఏంటి నా వర్క్ గురించి చెప్తూ ఒక కొత్త అడుగైతే ఈ సంవత్సరం వేశాను అని అని చెప్పి చెప్పానండి. ఆ అడుగు ఏంటి అన్నది అవకాశం వచ్చినప్పుడు నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అలా మా వాళ్ళందరితో అలా ముచ్చట్లేస్తూ ఉంటే వీళ్ళు నన్ను ఆట పట్టించటం మొదలుపెట్టేశారండి. ఆ ఆటని ఈ ఆడిస్తూ అదే ఆట పట్టిస్తూ ఉంటే నేను ఎందుకు ఊరుకుంటాను, వాళ్ళకి దగ్గ తగ్గట్టుగానే మంచిగా అలా సరదాగా చక్కగా చెప్తూ ఇదిగో ఇలా సెలవు తీసుకుంటున్నాను. ఇంత మంచి అవకాశం కల్పించిన అవ్వారు శ్రీనివాస అన్నయ్య గారికి మరొకసారి thanks చెప్తూ, ఇదిగో ఈ లోపుగా ఇందిరా టీచర్ గారు, అంటే ఈమె ఈ ఇందిరా గారు వచ్చేసి చీరాల సెంటెన్స్ కాలేజీలో ఎన్నో sorry sorry Chirala sentence high స్కూల్లో ఎన్నో సంవత్సరాల నుంచి మంచిగా పిల్లల్ని తీర్చిదిద్ది దిద్దుతూ మంచిగా టీచింగ్ దీంట్లో టీచింగ్లో ఉన్నారండి. అలానే లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ ఎలా ఎలా చేసాము, అలానే కోవిడ్ టైంలో మనం ఎలా హార్డ్ వర్క్ చేసాము, ఎలా వర్క్ చేసాము, దీనికి మూలకారుడు కారకుడు ఎవరు అన్నది అవ్వారు శ్రీనివాస్ గారు అని చెప్పి అవ్వారు శ్రీనివాస్ గారి గురించి ఇంట్రడ్యూస్ చేస్తూ ఇలా మేము మాట్లాడటం. అలానే సతీష్ అన్నయ్య గారు ఈ ఇదిగో మన ప్లానింగ్ ఇలా ఇలా చేసాం ఇలా చేసాము అని చెప్తూ ఉంటే వాళ్ళ మిస్సెస్ చూడండి ఎంత మురిసిపోతూ చూస్తూ ఉందో. అలానే కుమారస్వామి అన్నయ్య గారు వాళ్ళ మిస్సెస్ గురించి పరిచయం చేస్తూ, ఆలపాటి అన్నయ్య గారు వాళ్ళ మిస్సెస్ గురించి పరిచయం చేస్తూ, ఆ పరిచయ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత ఇదిగో ఇలా సుష్టుగా బో అని భోంచేయటానికి రెడీ అయ్యామండి. ఈ భోజన ఆతిథ్యంలో కూడా ఎంత చక్కగా ఎంత మంచిగా వడ్డనైతే చేశారో అండి. చూడండి, మేము కొంచెం అంటే కొంచెం లేటుగా వచ్చారు, మాకు ఒక లైన్ వేశారు. ఈ లైన్లో కూర్చుంటే ఇక్కడ కూడా ఈ టెన్త్ క్లాస్ బ్యాచ్ చూసారు అమ్మాయిలు, వాళ్ళు కూడా ఒకే చోట కూర్చొని ఇదిగో ఇక్కడ వాళ్ళు కూర్చున్నారు, ఇక్కడ వీళ్ళు కూర్చున్నారు, మేమైతే ఇక్కడే కూర్చుంటున్నామని చెప్పి కబుర్లు చెప్పుకుంటూ అసలు వీళ్ళని చూసి మేము కూడా నేర్చుకోవాలనుకుంటున్నామండి. మరి మా అక్కలు ఎంత చక్కగా ఎంత మంచిగా మ్యాక్సిమం వీక్లీలో టూ త్రీ టైమ్స్ అయినా మాట్లాడుకుంటారంటండి ఫ్రెండ్స్ అందరు కలిసి చక్కగా అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ముచ్చటేసింది ముచ్చటేస్తుంది అక్క, మేము కూడా మా ఫ్రెండ్స్తో ఇలానే ఉండాలని అనుకుంటూ ఉన్నాము అని చెప్పి మేము కూడా చెప్పి చక్కగా భోంచేసి ఇదిగో బయటకు వచ్చేసిన తర్వాత కిళ్ళీలు ఉన్నాయే, ఆ కిళ్ళీలు తీసుకొని వీళ్ళు అలా తింటూ ఇదిగో ఈ అన్నయ్యలందరూ చక్కగా నుంచొని ఇలా మాట్లాడుకుంటూ ఉన్న తర్వాత మేమేంటి మేమేమన్నా తక్కువ ఏంటి, మేము కూడా మొదలు పెట్టేశామండి కిళ్ళి. పాట ఇప్పుడైతే రావట్లేదు కానీ ఆ టైంలో అదే ఎన్టీఆర్ గారి పాట ఒకటి ఉంది కదా, మేము ఆ పాట ఈ కిళ్ళి వేసుకొని ఆ పాట పాడితే బాగోదు అని చెప్పి ఈ కిళ్ళి అలా తింటూ సూపర్గా ఉంది ఈ కిళ్ళి అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే ఇదిగో కిళ్ళి తింటం అయిపోయిన తర్వాత ఆట మొదలుపెట్టామండి. మా అన్నయ్య వాళ్ళు నాకు ఇంత మంచి ఛాన్స్ ఇస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. మీరు కొంచెం ఆగిన తర్వాత గమనించండి ఏం చేస్తున్నారు. తంబోలా తెలుసు కదా, ఆ తంబోలా ఆడటానికి రెడీ అయ్యాం. నే అసలు మీకు ఇంకోటి చెప్పాలండి, ఇందాక కుర్చీ ఆట ఆడేటప్పుడు, అదే మ్యూజికల్ చైర్ ఆడేటప్పుడు నేనే గెలవాలి నేనే గెలవాలని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. అలానే ఒక ఫోటోగ్రాఫర్ ఏం చేస్తారు, మన ఇరుగమ్మ పొరుగమ్మ నువ్వు నవ్వు నువ్వు నవ్వు అని అని చెప్పరు, కానీ ఒక photographer smile please smile please అని చెప్తా అంటారు కదా. అలానే ఇక్కడ ఈ తంబోలా ఆడేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు నేనే గెలవాలి నేనే గెలవాలి, ఆ చెప్పే నెంబర్ నాకే రావాలని యాంగ్జైటీగా ఆ నెంబర్ కోసం వినటం, వినంగానే పేపర్లో అలా చూసుకోవటం, అరే రాలేదే అని అంటాం. మళ్ళీ ఇంకొక నెంబర్ కోసం అలా ఇచ్చేస్తే ఫస్ట్ ఫస్ట్ లైన్ జల్దీ ఫైవ్ అంటారు చూసారా, ఇదిగో ఈ రేమాండ్స్ అన్నయ్య గారు విన్ అయ్యారు. ఆ తర్వాత ఇదిగో ఈ మేడం గారు, ఈ మేడం గారి పేరు తెలియదండి, మర్చిపోయాను, ఏమనుకోవద్దు. ఫస్ట్ రో అంటాను చూసారా, అలా ఫస్ట్ రోలో ఈ మేడం గారు విన్ అయ్యారు. సెకండ్ రో ఎవరు ఎవరంటావు ఎవరంటారు సెకండ్ రో అలానే జల్దీ సెకండ్ రో థర్డ్ రో అలానే హౌసీ మొత్తం కంప్లీట్గా అయిపోయింది. ఈగో ఈ ఇందిరా మేడం గారు. అలా ప్రైజ్లన్నీ ఈ రెండు ప్రైజ్లు ఈమె తీసుకున్నారు, ఇంకొక మేడం గారు ఇంకొకటి తీసుకున్నారు, జల్దీ ఫైవ్ అని రేమాన్ అన్నయ్య గారు తీసుకున్నారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈ ప్రైజ్లన్నీ తీసేసుకుంటే నేను కూడా ఇదిగో ఇలా ప్రైజ్లు ఇచ్చేసి, ఎలా ఉంది మా ఆట, బాగుంది కదా, సరదాగా ఆడటం అంతా అయిపోయిన తర్వాత ఇంకేం చెయ్యాలి ఇంకేం చేయాలి స్నాక్స్ టైం అండి. ముందుగానే ప్లానింగ్ ఉంది. పూతరేకులు సూపర్గా ఉన్నాయండి. అలా ఆ స్పెషల్ పూతరేకులు తిని ఆ తర్వాత గోలీ సోడా, ఈ పూతరేకులకి ఈ గోలీ సోడాకి మధ్యలో పునుగులు ఉన్నాయి, జిలేబీలు ఉన్నాయి, అవన్నీ తిని సరదాగా ఆడి ఇదిగో ఇలా సోడాతో ఎండ్ చేశానండి. ఎలా ఉంది ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మళ్ళీ.